జనరల్గా ఇంటి దగ్గర గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టినప్పుడు, ఇంటి దగ్గర గుమ్మడికాయ కట్టినప్పుడు అది పాడైపోతే ఎలాంటి ఏమైనా కీడు జరుగుతుందా?
కీడు అనేటువంటి విషయాన్ని అసలు మనం తలుపులో అంటే మనసులో కూడా తీసుకోకూడదు. కీడు అనేటువంటిది ఎందుకు జరుగుతుందమ్మా? ఎప్పుడు కీడు అనేటువంటిది అసలు అది కరెక్ట్ పదం కూడా కాదు, చాలా మంది అది వాడుతూ ఉంటారు. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టాము, అది పాడైంది, దాని వెనకాల ఎన్నో రీజన్స్ ఉండొచ్చు. ఆ కొబ్బరికాయ తెచ్చిన ప్లేస్ లో అతను బాగా నీళ్లు పోసేసి ఒక 2 రోజులు అలా పెట్టేసి ఉండొచ్చు, దానివల్ల ఆ నీటి వల్ల అది పాడైపోయి ఉండొచ్చు. లేదంటే ఆ ఒక బస్తాల్లో వేసి తెచ్చేటప్పుడు ఏమైనా నీళ్లు తగిలి ఉండొచ్చు. సో అలా కొబ్బరికాయ కుళ్ళిపోవటానికి లేదా గుమ్మడికాయ కుళ్ళిపోవటానికి చాలా కారణాలు ఉంటాయి. దాన్ని మనం అశుభంగా భావించే కంట అది ఎందుకో మన మంచిగా జరిగింది, ఒక వార్నింగ్ గా మనకు అది ఇచ్చింది అని అనుకోవాలి. ఇప్పుడు చాలా మంది ఏమంటారు, గుమ్మడికాయ ఇవాళ కట్టామండి, కట్టినప్పుడల్లా అది పోతుంది, మాకు చాలా ప్రాబ్లం అవుతుందని, దానివల్ల మాకు ఏమన్నా జరుగుతుందా అని భయపడే కంట అసలు ఏ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అసలు ఎందుకు మనకు ఆలోచన వస్తుంది, మన చుట్టుపక్కల ఏమన్నా మనకి ఏమన్నా నెగిటివ్ జరిగేటువంటి పరిస్థితులు ఏమన్నా ఉన్నాయా అనేటువంటిది ఆలోచించుకోవాలి. అది ఆలోచింప చేయటానికి అది అలా చేస్తుంది.
ఓకే
గుమ్మడికాయ కట్టడం వల్ల ఏమవుతుంది మనకి, అది 2 రోజుల్లో కుట్టిపోతుంది. అంటే మనకు ఉన్నటువంటి దృష్టి దోషం కానీ నెగటివిటీ కానీ అది తీసేసుకుంటుంది.
ఓకే
అది తీసుకుని అది మనకు ఒక రక్షా కవచాన్ని ఇచ్చి అది పాడైపోతుంది.
ఓకే. సో కీడైతే కాదు కదా మేడం?
కాబట్టి అది తప్పేం కాదు, దానివల్ల ఎలాంటి కీడు కాదు.
ఓకే,
ఇంకా ఏం చెప్పాలంటే ఇవన్నీ కూడా ఒక విధంగా మనకి ప్రొటెక్షన్ ఇచ్చేవే తప్ప అవి మనకి ఏదో చెడు చేస్తాయని ఎప్పుడూ కాదు. అది కొబ్బరికాయ కుళ్ళిపోయిందంటే తీసి పక్కన పడేసి శుభ్రంగా ఇంకో కొబ్బరికాయ తీసి కొట్టుకోండి.
కొట్టచ్చు, కీడు జరగదు.
దానివల్ల ఎలాంటి కీళ్ళు ఉండవు. కీడు అనే మాటనే మనం అసలు తలుచుకోకూడదు. అలాంటివి ఎప్పుడు ఉండవు. మనం మంచి మనసుతో చేసిన ఏ పనైనా చక్కగానే ఉంటుంది.
చాలా చక్కగా చెప్పారు మేడం. నేను చాలా సందర్భాల్లో ఇలాంటి సిచ్యువేషన్ నేను కూడా ఫేస్ చేశాను. ఇప్పటి నుంచి నేను అసలు మీరు చెప్పింది వింటాను. Thank you, thank you,
ఎప్పుడు కూడా భయపడకూడదమ్మా. ఫస్ట్ భయాన్ని తీసేయండి. ఏదైనా మనకు ఒక ధైర్యాన్ని మనం నేర్పడానికి ఇప్పుడు పెద్దవాళ్ళు ఇవన్నీ పెట్టారు, ఇవన్నీ చెప్తున్నారు అని అంటే అది మనకి ఒక విధంగా చెప్పాలంటే ఒక సెల్ఫ్ డిఫెన్స్ గా మీరు జాగ్రత్త పడండి, హెచ్చరింపుగా మనం తీసుకోవాలే తప్ప దానివల్ల ఏదో అయిపోతుంది అని భయపడకూడదు. భయాన్ని తీసేయాలి.
thank you.